ఎలా ఉన్నావు ప్రియనేస్తం? బాటసారి అనే మన ఛానల్కు నీకు సుస్వాగతం.
ఇదే మనం కటిక వాటర్ ఫాల్స్ చేరుకునే మార్గం. ఈ రోడ్డు మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీరు జాగ్రత్తగా వెళ్తారని చూపిస్తున్నాను. నేనైతే పైన టర్నింగ్ ముందే నా వెహికల్ అక్కడ పార్క్ చేసి నడుచుకుంటూ వస్తున్నాను. ఎందుకంటే ఇది అత్యంత అధ్వానంగా ఉంది. నేను పైనుండి కిందకు వచ్చే వరకు కూడా చాలా అధ్వానంగా ఉంది. సరే, ఆల్రెడీ కింద పార్కింగ్ ప్లేస్ లేదు కాబట్టి ఇంకా ఈ స్లోప్లో వెహికల్ పార్క్ చేయడం ఇంకొంచెం ఇబ్బంది అని చెప్పేసి నేను పైనే పార్క్ చేసేసి కిందకి నడుచుకుంటూ వస్తున్నాను. ఈ రోడ్డు మొత్తం మీకు చూపించాలన్నదే నా ఉద్దేశం. ఇక్కడి నుంచి మనం ఆ ఎదురుగా కనపడుతున్న కొండ ఉంది కదా, ఆ కొండ పైనుంచి జాలువారే జలపాతాన్ని మనం చూస్తున్నాము. అదే ఆ కటిక వాటర్ ఫాల్ అన్నమాట. మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసే విషయం ఏమిటంటే, మీరు ఒకవేళ ఈ కటికి జలపాతాన్ని సందర్శించదలుచుకుంటే ఖచ్చితంగా ఎక్కే సమయంలో మాత్రం మీరు తగు జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. అందుకే ఈ మార్గాన్ని నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా కటికి జలపాతం విశాఖపట్నం సమీపంలోని ఒక పర్యాటక ప్రదేశం. ఈ జలపాతం సుమారు యాభై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది బొర్రా గుహల నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముఖ్యంగా ఇది గోస్తనీ నది నుంచి ప్రారంభమవుతుంది. ఇక్కడ విషయం ఏమిటంటే, మీరు గమనించినట్లయితే ఇక్కడ నీటికి పారదర్శకత అనేది సహజంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ పైనుంచి జాలువారే ఈ నీళ్లను చూస్తుంటే మది ఎంతో పులకించుతుంది. అలాగే పైనుంచి ఇది అనేక రాళ్లను మీద పడుతూ కిందకి జాలువారుతూ ఉంటుంటే అక్కడి నుంచి ఈ వాటర్ని స్ప్రే చేసినట్లు మనం అనుభూతి చెందుతాం. అలాగే ఇక్కడ ప్రదేశం ఎప్పుడు చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుంది.
మీరు ఇక్కడ ఒక విషయం గమనించినట్లయితే ఈ రాళ్ల మీద నీళ్లు జాలువారుతుండగా ఈ రాళ్ళు తడిగా ఉండడం మూలంగా కాలు జారే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడకు వచ్చినప్పుడు ఈ రాళ్ల మీద నడిచేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈ జలపాతం ఇంకా సుమారు కిందకి వెళ్ళే క్రమంలో చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. అలాగే సుదూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలు చూడడానికి, ఆనందంగా గడపడానికి ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఇక్కడకు ఆనందంగా గడపడానికి వచ్చినప్పుడు దయచేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఏదన్నా జరిగితే దానికి సంబంధించిన బాధ్యత ప్రతి కుటుంబ ప్ర వ్యక్తి మీద ఉంటుంది కాబట్టి. ఇంకా ఈ జలపాతం ఉన్న మడుగులో స్నానం చేసి సేద తీరుతుంటారు. ఇది పర్వతారోహణకు కూడా అనువైన ప్రదేశమే. అలాగే మీరు ఈ ప్రదేశాన్ని ఎక్కే ముందే ఒకవేళ మీకు ఆకలి వేసినట్లయితే కింద చీకులు లాంటి మాంసాహార ఉత్పత్తులు ఇక్కడ విరివిగా గిరిజనులు విక్రయం చేస్తూ ఉంటారు. ఇంకా పైకెక్కిన తర్వాత ఈ జలపాతాన్ని చూస్తూ పర్యాటకులు సేద తీరుతుండడాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇంకా ప్రయాణ సౌకర్యాలకు వస్తే ఒకవేళ మీరు సొంత వాహనాల్లో వస్తే రోడ్డు మార్గం గుండా ఈ ప్రదేశాన్ని చేరుకోవచ్చు. ఒకవేళ మీరు ప్రభుత్వ వాహనాలను ఉపయోగించినట్లయితే, అలాగే రైళ్లలో ప్రయాణించేవారు బొర్రా గుహల స్టేషన్లో దిగితే అక్కడి నుంచి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కటికి జలపాతం చేరుకోవడానికి కొన్ని జీపులు ఉంటాయి. ఈ జీపులు జలపాతానికి ఒక కిలోమీటర్ల దూరంలో నిలిచిపోతాయి కాబట్టి అక్కడి నుంచి కాలినడకనే జలపాతానికి చేరుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు జీపులో ప్రయాణించదలిచితే అక్కడ సుమారు ఒక్కొక్కరికి వంద నుంచి రెండు వందల రూపాయలు తీసుకుంటారు. ఒకవేళ రోడ్డు మార్గం ద్వారా అయితే విశాఖపట్నం ఐదో నెంబర్ జాతీయ రహదారిలో ఎన్డీఏ జంక్షన్ వద్ద కుడివైపు తిరిగితే బొర్రా గుహల జంక్షన్ రోడ్డు సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జంక్షన్ రోడ్డు దగ్గర అరకులోయ వైపు తిరిగితే బొర్రా గుహలు సుమారు పది కిలోమీటర్ల దూరం. గుహలకు సుమారు ఒక కిలోమీటర్ ముందే గేట్ వలస దగ్గర ఎడమవైపు తిరిగితే కటికి జలపాతం కనిపిస్తుంది. ఇంకా మీరు ఇక్కడ కటికి జలపాతం చేరుకున్న తర్వాత ఇక్కడ ప్రకృతి ఎంతో ఆకర్షణీయంగా, చుట్టూ కోలాహలంగా, ఎటువైపు చూసినా ప్రశాంతంగా నిర్మలమైన వాతావరణాన్ని కలిగి ఉండడం ఇక్కడ పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తుంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు.
అలాగే ఇక్కడికి చేరుకున్న తర్వాత ఎటువంటి మనిషి అయినా సరే ఈ ప్రకృతి అందించే ప్రేమ ముందు, ప్రకృతి చూపించే వాత్సల్యం ముందు ఎవరైనా సరే తల వంచాల్సిందే. ఇక్కడ ప్రకృతి ప్రతి ఒక్కరిని ప్రేమిస్తుంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఈ జలపాతాన్ని చూసే క్రమంలో ఇక్కడికి వచ్చిన పర్యాటకులు ప్రతి ఒక్కరూ కూడా ఈ అందమైన ప్రదేశాన్ని వారి మొబైల్లో చిత్రీకరించే ప్రయత్నం చేసేటప్పుడు ఏ ఇక్కడ ఏపుగా ఉన్న రాళ్ల మీద నించునే ప్రయత్నం చేస్తున్నప్పుడు దయచేసి జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ నుంచి పైనుంచి కిందకు వెళ్ళే జలపాతాన్ని మనం చూస్తూనే ఉంటాం. ప్రకృతిని ప్రేమించని మనుషులు ఉంటారేమో కానీ ప్రకృతి ప్రేమించని మనుషులు ఎవ్వరూ ఉండరు. ప్రకృతి అందరికీ ఒకే రకమైనటువంటి ప్రేమను పంచుతూ ఉంటుంది. ఎవరైనా సరే తీవ్ర ఒత్తిడిలో ఇక్కడికి వచ్చి సేద తీరుతుండడాన్ని మనం ఇట్టే పసిగట్టవచ్చు, ప్రకృతి ఎలాంటి స్వచ్ఛమైన ప్రేమను మనకి అందిస్తుందో అని. అలాగే కంటికి ఎంతగానో ఆనందంగా కలగజేసేటటువంటి ఈ నీళ్లు పైనుంచి కిందకి జాలువారే ప్రక్రియ మనసును ఎంతగానో దోచేసుకుంటుంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం అవసరం లేదు. స్వతహాగా పైనుంచి కిందకి జాలువారే ఈ నీళ్లు ఎటువంటి సంగీతాన్ని ప్రతిబింబిస్తున్నాయి అని చెప్పడానికి ఎటువంటి మాటలు రావట్లేదు. బహుశా సంగీతాన్ని ప్రకృతి నుంచి పొందారు అని చెప్పడానికి ఈ సంఘటనే ఈ సంఘటనే మనకి నిలువెత్తు నిదర్శనం. కాబట్టి ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన వీక్షకులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనైనా నీరు తన గమ్యస్థానాన్ని ఎలా చేరుకుంటుందో మీరు కూడా మీ జీవితంలో గమ్యస్థానానికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తున్నాను.